హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో అమెరికాలో jury summons duty, jury duty ఒక వ్యక్తికి ఎలా వస్తుంది? అసలు juryduty అంటే ఏమిటి? ఎలా చేయాలి? ఏ విధంగా ఉంటుంది?
మనకు
ఎంత పే చేస్తారు? ఇవన్నీ తెలుసుకుందాము. juryduty అని ర్యాండమ్‌గా పీపుల్‌ని, సిటిజన్స్‌ని ప్రభుత్వం అయితే ఎన్నుకుంటుందండి. కోర్ట్ హౌసులకి వాళ్ళు వెళ్ళాల్సి ఉంటుంది. వెళ్ళి హాజరవ్వాలి. మనకి ఎవరికైనా సరే jury summons అనే లెటర్ వస్తే కంగారు పడక్కర్లేదండి. ఎందుకంటే మనకి పాజిటివ్‌గా తీసుకుంటే ఆ అవకాశం వచ్చినందుకు చాలా ప్రౌడ్‌గా ఫీల్ అవ్వచ్చు. జ్యూరర్ అంటే న్యాయమూర్తికి సహాయకుడు అనండి. గవర్నమెంట్ ర్యాండమ్‌గా సిటిజన్స్‌ని ఎంపిక చేసుకొని వాళ్ళకి లెటర్ అయితే పంపిస్తుందండి. ఒక నెల, 2 నెలల ముందే లెటర్ పంపిస్తుంది. మీరు పలానా రోజు, పలానా టైంకి juryduty నిర్వహించాలి అని చెప్పి. అంటే courthouse కి ఆ రోజు వెళ్ళాలి. ఒక హాఫ్ అన్ అవర్ ముందే వెళ్తే బెటర్ అండి. అందులోకి ఎటువంటి ఫోన్లు, ఎలక్ట్రానిక్స్ కూడా అలో చేయరు ఆ లోపలికి. jury డ్యూటీకి మొత్తము సివిల్ కేసులైతే 8 మందిని ఎంపిక చేసుకుంటారు. అలాగే క్రిమినల్ కేసులైతే 12 మందిని ప్లస్ ఒక 1 పర్సన్ ఎక్స్ట్రా ఆల్టర్నేటివ్‌గా 13 మందిని ఎంపిక చేసుకుంటారు. అది కూడా స్టేట్‌ని బట్టి, అలాగే ఉన్న కేసుని బట్టి కూడా ఈ నంబర్స్ అనేవి వేరీ అవుతాయండి. ఎగ్జాక్ట్‌గా ఇదే నంబర్ ఆఫ్ పీపుల్‌నే సెలెక్ట్ చేసుకోవాలని లేదు. మన వంతు వచ్చిన రోజు courthouse కి వెళ్తే చాలామంది ఉంటారండి.
మన
12 మందిని సెలెక్ట్ చేసుకోవడానికి ఓన్లీ 12 మందినే పిలవరు. దాదాపుగా ఒక 90, 100 మంది దాకా వెళ్తారండి ఆ రోజు. మొదట వెళ్ళగానే మనకి వచ్చిన లెటరు, అందులో ఉండే కోడ్ అది కూడా వాళ్ళకి చూపించి మనం అటెండ్ అయ్యాము అని ప్రెసెన్స్ అయితే వేయించుకున్నట్టు అవుతుంది. తర్వాత అక్కడ కూర్చోబెట్టి అందరికీ కూడా ట్రయల్ రూమ్ ఎలా ఉంటుంది? ఎలా మాట్లాడాలి? ఎవరిని ఎలా ఎంపిక చేసుకుంటారు? ఎంపిక చేసుకోబడితే మీరు ఎలా బిహేవ్ చేయాలి? లోపల జడ్జి ముందు ఎలా మాట్లాడాలి? అవన్నీ కూడా మనతో అక్కడ ఉన్నవాళ్ళు మాట్లాడి వీడియోస్ అవి పెట్టి చూపిస్తారండి. అర్థమయ్యేలాగా చెప్తారు. లోపలికి ఫోన్స్, ఎలక్ట్రానిక్స్ అలౌ చేయరు కాబట్టి పుస్తకాలు, ఏమన్నా నావెల్స్ అలాంటివి తీసుకెళ్ళి మనం అయితే టైమ్ పాస్ చేయొచ్చండి. తర్వాత మన వంతు వచ్చేదాకా వెయిట్ చేయాలండి. మనల్ని పిలిస్తే కనుక మనం లోపలికి వెళ్ళి అక్కడ కూర్చొని ఏ కేసయితే ఉంటుందో అదంతా విని, ఈ 12 మంది కలిసి డిస్కస్ చేసుకొని వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ అయితే చెప్పాలండి. ఈ 12 మంది అభిప్రాయాలను విని న్యాయ నిర్ణేత జడ్జు డిసైడ్ చేసి తన ఎక్స్‌పీరియన్స్ ద్వారా ఏది ఎలా చేస్తే కరెక్టు అని చెప్పి అంతా నిర్ణయించి వాళ్ళైతే ఫైనల్ డెసిషన్‌కి వస్తారండి. ఇది ప్రతి ఒక్కళ్ళకి ఇలాగే అవ్వాలని లేదు. కొంతమందికి వెళ్ళాక ఒక 4, 5 రోజులు రావాలి అని డ్యూటీ పడిద్ది కేసుని బట్టి. కొంతమందికి అసలు అవసరం లేదు, ఇంటికి వెళ్ళొచ్చు అని చెప్పి కూడా అలా చెప్పొచ్చండి. ఇంకా ఈ jurydutyకి ప్రత్యేకించి ఆఫీసుల్లో వర్క్ దగ్గర అంతా కూడా మనకి ఎక్సెప్షన్ ఉంటుందండి. ఇయర్లీ 2 డేస్ are 3 days కొన్ని ఆఫీసులను బట్టి ఎక్సెప్షన్ ఉంటుంది. వాళ్ళు కంపల్సరీ వెళ్ళాలండి. ఈ డ్యూటీ అయితే అటెండ్ అవ్వాలి. ఇది ఈ దేశ పౌరులుగా వారికి దక్కిన అవకాశంగా ప్రౌడ్‌గా అయితే ఫీల్ అయ్యి సరైన బాధ్యత తీసుకొని నిర్వహిస్తే చాలా మంచిదండి. లేదు, మేము ఈ బాధ్యత నిర్వహించలేము, మాకు వేరే పనులున్నాయి అంటే ఎక్సెప్షన్ అని కూడా ఎక్స్‌క్యూజ్డ్ ఫార్మ్స్ కూడా మనం సబ్మిట్ చేయొచ్చండి. కనీసం ఒక 2 వారాల ముందే మనం సబ్మిట్ చేయాలి. అది ఎలాగంటే హెల్త్ ఫార్మ్. ఇప్పుడు మాకు పలానా ప్రాబ్లమ్ ఉంది, హెల్త్ ప్రాబ్లమ్, మేము అటెండ్ అవ్వలేము. లేదంటే మాకు ఇంగ్లీష్ సరిగ్గా అర్థం కాదు. లేదు ఇంకా వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయని కూడా మనం ప్రూఫ్ అయితే లెటర్ పంపిస్తే వాళ్ళు మనల్ని ఎక్స్‌క్యూజ్ చేయొచ్చు. లేదు ఈ ఎక్స్‌క్యూజ్ ఫార్మ్ సబ్మిట్ చేయకుండా మనం ఆ రోజు డ్యూటీకి వెళ్ళకుండా ఉంటే ఫైన్ కూడా వేస్తారండి. ఈ ఎక్స్‌క్యూజ్డ్ ఫార్మ్ ఎలా సబ్మిట్ చేయాలి? ఎన్ని రోజుల ముందే సబ్మిట్ చేయాలి? అన్నీ కూడా మనకు వచ్చిన లెటర్‌లో అయితే ఉంటాయి. సరైన కారణం చెప్పి ప్రూఫ్‌తో మనం కనుక ఎక్స్‌క్యూజ్డ్ ఫార్మ్ సబ్మిట్ చేసి అది ఓకే అంటే కనుక మనం వెళ్ళనవసరం లేదు. మరొక ముఖ్య విషయం వచ్చేసి మనం అటెండ్ అయిన కేసు డీటెయిల్స్, వివరాలు అన్నీ కూడా ఎవ్వరికీ కూడా డిస్కస్ చేయకుండా చాలా కాన్ఫిడెన్షియల్‌గా ఉంచాలి. ఇంకా ఆ రోజు మొత్తం ఉన్నందుకు, మనం ఆ డ్యూటీ అటెండ్ అయినందుకు చాలా మినిమల్‌గా అయితే పే చేస్తారండి. $12 to $15 per day అలా పే చేస్తారు. ఈ కేసు విచారణలో మనం డైరెక్ట్‌గా అయితే క్వెషన్స్ ఆ విట్‌నెస్‌ని ఎవరిని అడగకూడదండి. న్యాయ నిర్ణేతలు అక్కడ జరిగిన డిస్కషన్ బట్టి ఈ వీళ్ళందరూ కూడా వేరే రూమ్‌లో డిసైడ్ చేసుకొని వాళ్ళ అభిప్రాయాలైతే చెప్పే అవకాశం కలిగిస్తుందండి ఈ ప్రభుత్వము. అమెరికాలో దాదాపుగా 687 కోర్ట్ హౌస్‌లయితే ఉన్నాయండి. ఈ వీడియో అండ్ ఇన్ఫర్మేషన్ ఎవరో ఒకరికైనా సహాయపడుతుంది అనే నా ప్రయత్నం. మరి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెన్షన్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.